స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఈ సీరియల్ మంచి పొందడంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఈ సీరియల్ని బాగా ఆదరిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి చిన్న కొడుగ్గా ధీరజ్ పాత్రలో నటిస్తున్నాడు నటుడు నితిన్ ఆద్వి. నితిన్ ఆద్వి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నితిన్ ఆద్వి పుట్టి పెరిగింది బెంగళూరులో, కానీ నితిన్ వాళ్ళు చాలా కాలంగా హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అమ్మా నాన్న అలాగే ఒక సిస్టర్ ఉన్నారు. ఇక నితిన్ ఆద్వి నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొట్టమొదటిగా ఆయన ఫ్యాషన్ ఇండస్ట్రీలోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా ఆయనకి కన్నడ సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. అలాగే కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించాడు నితిన్. అయితే కన్నడలో చేసిన ఆయన సీరియల్ మంచి పాపులర్ అవడంతో ఆయనకి తెలుగులో కుంకుమ పువ్వు సీరియల్లో అవకాశం వచ్చింది. ఇక కుంకుమ పువ్వు సీరియల్లో కూడా తన నటనతో అందంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నాడు నితిన్. దాంతో ఆయనకి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ధీరజ్ పాత్రలో నటించే అవకాశం వచ్చింది. ఇక నీతోనే డాన్స్ షోలో కూడా చాలా బాగా ఆకట్టుకున్నాడు నితిన్. ఇక ధీరజ్ పాత్రలో నితిన్ ఆద్వి చాలా బాగా నటిస్తున్నాడు. ఇంటికి చిన్న కొడుగ్గా అల్లరి చేస్తూ అలాగే బాధ్యతగా ఉండే క్యారెక్టర్ ధీరజ్ పాత్రది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ధీరజ్కి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు మంచి మార్కులే వేశారని చెప్పాలి. ఇక ప్రేమకి జతగా చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు నితిన్ ఆద్వి. నితిన్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన మంచి మంచి అప్డేట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ధీరజ్ పాత్రలో ఆకట్టుకుంటున్న నితిన్ ఆద్వి నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.